హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy breakfast చూపిస్తున్నానండి. breakfast అనే కాదు, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీగా ఇలా ఒకసారి చేసి పెట్టారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు ఒకటికి రెండు తినేస్తారు, అంత బాగుంటాయి. అలాగే వీటికి ఎలాంటి చట్నీతో కూడా అవసరం లేదండి, డైరెక్ట్ ఇలానే తినేయొచ్చు. ఒకవేళ మీరు కావాలంటే టమాటా సాస్తో తిన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ఇక్కడ ముందుగా ఒక బంగాళదుంప తీసుకున్నాను. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ బంగాళదుంప తీసుకున్నానండి. మీరు కావాలంటే రెండు చిన్న అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకొని పైన పీలప్ చేసేసుకొని సన్నగా తురుముకోవాలి. అలా అని మరీ సన్నగా కాదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తురుముకోవాలి. తురుముకొని వాటర్లో వేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఆలుకి డస్ట్ ఉంటుంది కదా. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఈ ఆలుని ఒకసారి మళ్ళీ ఇలా కడిగేసుకొని గట్టిగా వాటర్ పిండేసి ఆలు మాత్రమే మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. మీరు ఈ breakfast ని కేవలం ఆలుతోనే కాదండి, సొరకాయతో చేయొచ్చు, అలాగే బీట్రూట్తో హెల్దీగా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అలా కూడా. నెక్స్ట్ దీంట్లోకి ఒక అరకప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ హెల్దీగా చేస్తున్నాను కదా, గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే అరకప్పు ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా, అది కూడా తీసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు పెరుగు తీసుకోవాలి. మీరు ఏదైనా ఒక కప్పును కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అలాగే అరకప్పు నీళ్లు వేసి ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. మనం రవ్వ వేసాం కాబట్టి నీళ్లు వేసుకొని రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది కదా, అలాగే మనకు ఆలులో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం అంతా బ్యాటర్ని ఒకసారి కలుపుకోవాలి. మీరు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు కొంచెం ఇక్కడ గట్టిగా అనిపించింది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే రవ్వ సెట్ అవ్వాలి కాబట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక నేను ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బ్యాటర్ అనేది ఇంకొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని ఇలా తురుముకొని వేసుకుంటున్నానండి. మనం ఆలుని ఎలా తురుముకున్నామో క్యారెట్ని కూడా అలానే తురుముకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. మీరు పిల్లలకు పెట్టేటట్టయితే పచ్చిమిర్చిని స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొద్దిగా కరివేపాకును ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మీరు ఇక్కడ గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్, క్యాప్సికమ్, బీన్స్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో కొంచెం ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మరీ హెల్దీగా డైట్ చేసే వాళ్ళైతే ఆకుకూరలు యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి.
అలాగే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని, ఒకవేళ మీరు పచ్చిమిర్చి మొత్తం వేసుకుంటే అవైనా వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ వేసుకోకున్నా పర్వాలేదు. అది వద్దు అనుకుంటే మొత్తం కారమైనా వేసుకోవచ్చండి. నేను అది కొంచెం ఇది కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి, మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. మీరు కూడా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోండి, ఈజీగా వస్తుంది. లేదంటే అడుగు మందంగా ఉన్న ఏ ప్యాన్ అయినా పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లోకి అది వేడయ్యాక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం నువ్వులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకొని వాటిని మనం బ్యాటర్ ఎక్కడి వరకు వేస్తామో అక్కడి వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఒకసారి బాగా కలపాలండి. వేసుకున్న ప్రతిసారి ఇలా కలుపుకుంటూ ఒక 2 గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. అలా దాన్ని మరీ ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి కాబట్టి ఇలా కొద్దిగానే స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసే చూడండి ఈ విధంగా కాలిందిగా. రెండో వైపు కూడా పెట్టి సేమ్ 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఇది సరిగ్గా కాలకపోయినా కూడా మనకు ప్యాన్ నుంచి రాదండి, కాబట్టి 2 నుంచి 3 నిమిషాలు ఈజీగా పడుతుంది అది కాలడానికి. అది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. ఇలానే పిండి మొత్తాన్ని ఒకదాని తర్వాత ఒకటి నీట్గా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. మరి ప్యాన్ మొత్తం వేయొద్దండి, అలానే మరీ లావుగా వేయొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా బాగుంటాయండి తినడానికి కూడా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచి కలర్ఫుల్తో ఉంటాయి. పిల్లలకి ఒకవేళ లంచ్ బాక్స్లో పెడితే మాత్రం టమాటా సాస్తో పెట్టారనుకోండి చాలా బాగుంటుంది. ఇది మామూలుగా ఎలాంటి చట్నీ అవసరం లేదండి, ఇలానే తినేయొచ్చు. ఎందుకంటే దీంట్లోనే స్పైసెస్ ఉన్నాయి కాబట్టి. చాలా సింపుల్గా అయిపోయింది కదా, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకునే ఈ breakfast ని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.